ఈరోజు మనం ఈ వీడియోలో Yash one best seller IFB 30 litres microwave oven గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇది ఎంత ధరకు వస్తుంది, ఎలాంటి ఫీచర్స్తో వస్తుంది, ఫైనల్గా మనం దీన్ని తీసుకోవాలా వద్దా అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఇలాంటి హోమ్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీకు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. IFB 30 litres convection microwave oven 30 litres capacity అంటే పెద్ద కుటుంబాలకు సరిపోద్ది. ఈ కన్వెక్షన్ ఓవెన్తో baking, grilling, reheating, defrosting, cooking ఇలా చాలా పనులు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ IFB 30 litres convection microwave ఓవెన్లో దీని యొక్క డిజైన్ని మరియు బిల్డ్ క్వాలిటీని మనం చూసినట్లయితే, దీని యొక్క సైజు డైమెన్షన్స్ని మనం చూసినట్లయితే length 44 centimetres, width 53.9 centimetres, height 30 centimetres. దీని యొక్క వెయిట్ని మనం చూసినట్లయితే 9 కేజీల 100 గ్రాముల వెయిట్ ఉంటుంది. దీని యొక్క డిజైన్ ఫినిష్ని మనం చూసినట్లయితే దీని యొక్క ఫినిష్ టైప్ సెరామిక్తో ఇది తయారైంది. సెరామిక్ ఫినిష్ అంటే మైక్రోవేవ్ ఓవెన్ లోపల భాగం స్పెషల్ సెరామిక్ కోటింగ్తో వస్తుంది. ఈ సెరామిక్ కోటింగ్తో రావడం వల్ల దీన్ని సులభంగా శుభ్రం చేసుకోవచ్చు. ఆయిల్ గ్రీజ్ తేలికగా పోతుంది. ఈ సెరామిక్ ఫినిష్ వల్ల, ఈ సెరామిక్ కోటింగ్ వల్ల దీని యొక్క సర్ఫేస్ హైజెనిక్గా ఉంటుంది. దీనివల్ల బ్యాక్టీరియాని, జెర్మ్స్ని తగ్గిస్తాయి. రస్ట్ ఫ్రీగా ఎక్కువ కాలం బాగానే ఉంటుంది. సెరామిక్ కోటింగ్ని యూజ్ చేయడం వల్ల ఇన్నర్ భాగంలో హీట్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అందుకే వంట బాగా అవుతుంది. Material type yellow steel, stainless steel క్యావిటీతో తయారైంది. యాలో స్టీల్ అంటే మిశ్రమ ఉక్కు. యాలో స్టీల్తో తయారవడం వల్ల మైక్రోవేవ్ బాడీ బయట భాగం బాగా స్ట్రాంగ్గా దృఢంగా ఉండడం కోసం ఇది యాలో స్టీల్ని ఉపయోగిస్తారు. అందుకే ఈ మైక్రోవేవ్ స్ట్రాంగ్గా దృఢంగా ఉంటుంది. ఈ మైక్రోవేవ్ లోపల భాగాన్ని స్టెయిన్లెస్ స్టీల్ క్యావిటీతో తయారు చేశారు. లోపల భాగంలో స్టెయిన్లెస్ స్టీల్ ని యూజ్ చేయడం వల్ల వంట సమయంలో హీట్ యూనిఫామ్ గా సర్క్యులేట్ అవడానికి ఇది ఉపయోగపడుతుంది. బలమైన మెటీరియల్ తో తయారైంది కాబట్టి ఇది దీర్ఘకాలికంగా మన్నికంగా పనిచేస్తుంది. ఇందులో ఫుడ్ హీట్ త్వరగా మరియు సమానంగా అవుతుంది. సింపుల్ గా చెప్పాలంటే సెరామిక్ ఫినిష్ క్లీన్ చేయడానికి ఈజీ మరియు హైజెనిక్ గా ఉంటుంది. యాలో స్టీల్ అవుట్ సైడ్ యూజ్ చేయడం వల్ల బలమైన బిల్డ్ క్వాలిటీతో ఉంటుంది. ఇన్సైడ్ స్టెయిన్లెస్ స్టీల్ క్యావిటీని యూజ్ చేయడం వల్ల uniform heating plus long life. దీని యొక్క వారంటీని మనం చూసినట్లయితే మైక్రోవేవ్ పై 1 సంవత్సరం వారంటీతో వస్తుంది. మాగ్నెట్రాన్ మరియు క్వాలిటీపై 3 సంవత్సరాల వారంటీతో వస్తుంది. ఒక స్టార్టర్ కిట్ కూడా వస్తుంది. IFB ఈ ప్రోడక్ట్తో పాటు ఒక స్టార్టర్ కిట్ను కూడా ప్రొవైడ్ చేస్తుంది. బాక్స్లో వచ్చే ఐటమ్స్ ఒకటి microwave oven, user manual guide, warranty కార్డుతో వస్తుంది. ఇందులో కంట్రోల్స్ అండ్ ప్రోగ్రామ్స్ని మనం చూసినట్లయితే టచ్ కీప్యాడ్, దీన్నే మనం మెంబ్రేన్ అంటాం. టచ్ కీ చాలా సెన్సిటివ్గా పనిచేస్తుంది. దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. ప్రోగ్రామ్స్ 101 ఆటో కుక్ మెనూస్తో వస్తుంది. వివిధ రకాల వంటల కోసం ప్రీసెట్ ప్రోగ్రామ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వెయిట్ డీఫ్రాస్ట్, ఐటమ్ను బట్టి వెయిట్ని బట్టి మనం డీఫ్రాస్ట్ చేసుకోవచ్చు. రొటిసరీ, చికెన్ లేదా మటన్ గ్రిల్ కోసం ఒక రొటేటింగ్ రాడ్ని కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. గ్రిల్ మోడ్, Auto restart, auto reheat, delay start ముందుగానే మనం టైం సెట్ చేసుకోవచ్చు. కీప్ వామ్, వంట అయిపోయిన తర్వాత కూడా వేడి అలానే ఉంటుంది. ఎక్స్ప్రెస్ కుకింగ్, ఈ ఎక్స్ప్రెస్ కుకింగ్ ఆప్షన్తో మనం ఫాస్ట్గా కుకింగ్ చేసుకోవచ్చు. డిస్ఇన్ఫెక్ట్ ప్రోగ్రామ్తో మనం జర్మ్స్ని చంపుతుంది. డియోడరైజ్, ఈ డియోడరైజ్ ఆప్షన్తో మనం మైక్రోవేవ్ ఓవెన్లో ఉన్న వాసన పూర్తిగా ఈ ప్రోగ్రామ్స్తో తొలగించవచ్చు. మీ కిచెన్లో టేబుల్ మీద లేదా ప్లాట్ఫామ్ పైన చాలా ఈజీగా ప్లేస్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి కాంప్లికేటెడ్ ఫిట్టింగ్ అవసరం లేదు. డైరెక్ట్గా మీకు కావలసిన చోట దీన్ని ప్లేస్ చేసుకొని ఎలక్ట్రిసిటీ ప్లగ్తో యూజ్ చేసుకోవచ్చు. దీని యొక్క వాటేజ్ 800 వాట్స్, 1800 what power కాబట్టి మధ్యస్థ వేగంలో కుకింగ్, రీహీటింగ్ చేస్తుంది. పెద్ద కుటుంబాలకి, చిన్న వంటలకి రీహీట్, డీఫ్రాస్ట్కి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. Defrost system type defrost, frozen ఫుడ్ని సులభంగా సాఫ్ట్ చేయడానికి డీఫ్రాస్ట్ సిస్టమ్ ఉంది. దీనివల్ల ఫుడ్ టేస్ట్ అలాగే ఉంటుంది, కఠినంగా ఉండదు. దీని యొక్క ఫ్రీక్వెన్సీ 50 హెర్ట్జెస్. మన దేశంలో సాధారణ పవర్ ఫ్రీక్వెన్సీ 50 హెర్ట్జెస్ ఉంటుంది కాబట్టి ఇది ఇండియాలో ఏ పవర్ సప్లైకి కూడా సరిపోతుంది. టైమర్ ఫంక్షన్ అవైలబుల్లో ఉంది. మీరు వంటకి టైం సెట్ చేసుకోవచ్చు. వంట అయిపోయాక ఆటోమేటిక్గా పడిపోతుంది. వోల్టేజ్ 230 వోల్ట్స్. మన ఇళ్లల్లో ఉండే సాధారణ పవర్ సప్లై వోల్టేజ్ 230 వోల్ట్స్కి సరిపోతుంది. అదనంగా ఏం మీరు మార్చాల్సిన అవసరం లేదు. స్టెబిలైజర్ కూడా యూజ్ చేయాల్సిన పని లేదు. డోర్ ఓరియంటేషన్ లెఫ్ట్. ఈ ఓవెన్ యొక్క డోర్ ఎడమ వైపుకి ఓపెన్ అవుతుంది. ప్రస్తుతం ఉన్న అన్ని మైక్రో ఓవెన్లు కూడా ఇదే స్టైల్లో ఓపెన్ చేసుకోవచ్చు. ఈ IFB 30 litres convection microwave oven ఆన్లైన్లో ప్రస్తుతం దీన్ని 6145 మంది తీసుకొని 4.3 రేటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న మైక్రోవేవ్ ఓవెన్స్లో ఇది ఒకటి. యాష్ వన్ బెస్ట్ సెల్లర్ ఇది. దీని యొక్క ధర 14,990 రూపాయలు. ఇది ఆన్లైన్లో అవైలబుల్లో ఉంది. దీని లింక్ కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ఈ ధరలో ఒక మైక్రోవేవ్ ఓవెన్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక పర్ఫెక్ట్ ఆప్షన్. 101 మెన్యూస్తో టచ్ కీప్యాడ్ ద్వారా సులభంగా ఆపరేట్ చేసుకోవచ్చు. దీన్ని సులభంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది rust free. IFB 30 litres convection microwave oven గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమైంది కదండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమైందని అనుకుంటున్నా. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను.